అండి, welcome to Gruhalakshmi channel. Good morning అండి. ఈరోజు వినాయక చవితి నేను ఇంత చక్కగా చేసుకుంటారని కలలో కూడా అనుకోలేదు. నాకు టైఫాయిడ్, జీరో ఎనర్జీతో ఉన్నా నేను. కానీ మా వారు మాత్రం ఫుల్ హెల్ప్ చేశారు. అంతా ఆయన కష్టమే, ఆయన చేసిన పనే. ఇంత హ్యాపీగా వినాయక చవితి చేసుకున్నాము. చూడండి మేము ఎలా చేసుకున్నాము. ఇంకా పూజ కాలేదు, డెకరేషన్ అయితే అయ్యింది. గుమ్మం ముందు ఇలా ముగ్గులు. పండగ అంటేనే అసలు ఇల్లు కళకళలాడిపోతుంది కదా. ఇది అంతటికి కారణము, పదిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, మా వారి హెల్ప్ అనమాట. ఇదిగోండి గడప చక్కగా ఇలా పూజ చేశాను గడపకి. మా వినాయకుడిని చూపిస్తాను ఎలా మేము వినాయకుడిని డెకరేషన్ చేసాము అనేది. డెకరేషన్ అయితే చేశాను, ఇంకా పూజ స్టార్ట్ కాలేదు. స్వీటీ వస్తుంది. స్వీటీ వచ్చిన తర్వాత మంత్రోచ్చారణ, ఇక పూజ స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ అమ్మవారికి అయితే పూజ చేసుకొని దీపాలు వెలిగించుకొని ప్రసాదం పెట్టేశాను. తర్వాత అయితే పాలవల్లి కట్టామన్నమాట. ఫస్ట్ టైం పాలవల్లి కట్టడం hydrabad వచ్చిన తర్వాత. మా వారు అనుకోకుండా పాలవల్లి తీసుకొచ్చారు. ఇక వినాయకుడిని చూడండి ఎంత బాగా దీప దీపకాంతుల్లో ఎలా మెరిసిపోతున్నారో, క్యూట్ క్యూట్గా చాలా అట్రాక్టివ్గా కళగా ఉన్నారు. అసలు వినాయకుడిని చూడగానే నేను ఫుల్ ఫిదా అయిపోయినా. ఇదిగో ఈ విధంగా ఏది లోటు లేకుండా మా వారు ఈసారి చేయాలనుకున్నారంట. అలాగే ప్రతి ఒక్కటి తీసుకొచ్చి పాలవెల్లి ఇలా డెకరేషన్ చేశాను చూడండి. తామర పుష్పం అయితే భలే ఉందండి. పాలవెల్లికి ఇలా కట్టాను తామర పుష్పము, చూసారు కదా. ఇలా ఉండ్రాళ్ళ పాయసం అయితే చేశాను, ఉండ్రాళ్ళు చేశాను, ట్వంటీ వన్ ఉండ్రాళ్ళు. ఇక అరటి పిలకలు సైడ్కి పెద్ద పెద్ద పిలకలు, అరటి పిలకలు. ఇలా బంతి పూలైతే ఇలా పెద్ద హారం వేసాను అనమాట. మళ్ళీ వినాయకుడికి కూడా మనం పత్తితో వస్త్రం చేయాలి, అలా వస్త్రం కూడా చేశాను. అలా వస్త్రం మాత్రం ఇంపార్టెన్స్. గౌరీ ఇట్లా వినాయకుడిని పసుపుతో చేయాలి, చేశాను అనమాట. ఇప్పుడు వచ్చిన స్వీటీ వచ్చిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తాము. డెకరేషన్ చేయడము ఇంతవరకు అయితే నేను చేశానన్నమాట పూజ.
మా ఇంట్లో వంటలు ఏంటంటే ఈరోజు మునక్కాయ మునక్కాయ పప్పుచారు లాగా పెట్టారు మా వారు. నా వంట కాదండి, మా వారు చేశారు ఈరోజు వంట, హెల్ప్ అనమాట. సో ఇంకొకటి చూపిస్తాను, కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై నిన్న గోంగూర పచ్చడి చేసాము. పచ్చడి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక పచ్చడి, పెరుగు, కాకరకాయ ఫ్రై, మునక్కాయ సాంబార్, ఇవన్నమాట ఈరోజు వంటలు అయితే. ఇక మినప్పప్పు నానబెట్టేసాను. సాయంత్రం స్వీట్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కొంచెం గారెలు వేద్దామని చెప్పేసి మినప్పప్పు నానబెట్టాను. సాయంత్రం చేస్తాను అవి.
కాదు నాన్న, నేను నల్లంగా అయిపోయాను.
అంతే ఆడ మొత్తం
అవునా?
వస్తున్నాడు కారు.
వాయమ్మో,
ఫుల్ వర్షం.
పూలు చక్కగా పెట్టుకొని లక్ష్మీదేవిలాగా ఇంటికి వచ్చిందండి స్వీట్.
చాలు ఇంకా.
కూర్చో.
ఉంది ఇవాళ మాకేం సెలవేం లేదు.
సెలవు లేదా ఈరోజు? ఇలా మా పూజ అయితే కంప్లీట్ అయిందండి ఈరోజు వినాయక చవితి. మీ అందరికి కూడా వినాయక చవితి ఆశీస్సులు అందరికీ, వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇలాగే మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.